Good morning grade 2 analyst aspirants, Raju sir YouTube class viewers and online class viewers అందరికీ గుడ్ మార్నింగ్. ఒక చిన్న విషయం మాట్లాడతాం దీని మీద, గ్రేడ్ 2 అనలిస్ట్ APPCB result పైన. మిత్రులారా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నోటిఫికేషన్ వచ్చి షేర్ చేయండి. నోటిఫికేషన్ ఫిబ్రవరి 9, 2024 వచ్చింది. ఫిబ్రవరి 9, 2024 పాత గవర్నమెంటు ఇచ్చినటువంటిది. ఓకే, ఎలక్షన్స్ ఉన్నవి, ఏ ఎగ్జామ్స్ కండక్ట్ చేయొద్దన్నారు. ఏ ఎగ్జామ్స్ కండక్ట్ చేయొద్దు, డేట్స్ ఆపండి అని చెప్పేశారు. కౌంటింగ్ నాడు, ఎలక్షన్ కౌంటింగ్ నాడు ఉండే ఉంటే అద్దు, ఏం జరపకండి, ఆపేసాను. ఓకే, ఆపారు. మార్చి ఎగ్జామ్ జరిగినటువంటిది మార్చి 25th, 26th. Exam జరిగిన డేటు మార్చి 25th, 26th. ఎప్పుడు ఇది? 2025లో. 25లో జరిగింది. పాత ప్రభుత్వం మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడి కొత్త ప్రభుత్వం కండక్ట్ చేసినటువంటి పరీక్ష 25లో జరిగింది. ఆ ఫిబ్రవరి అక్కడిది కాదు. ఓకే, అంటే సంవత్సరం తర్వాత ఎగ్జామ్ జరిగింది. మార్చి 25th, 26th నాడు ఎగ్జామ్ జరిగింది. మరి మార్చి వేయింది, ఏప్రిల్ వేయింది, మే వేయింది, జూన్ పోవడానికి రెడీగా ఉంది. మళ్ళీ 15 దాటి 16 పడ్డది. ఇవాళ 15 దాటి 16 పడ్డది. కెమిస్ట్రీ, బయాలజీ, బయోకెమిస్ట్రీ, ఎన్విరాన్మెంటల్ 4 సబ్జెక్టులకై ఎలిజిబుల్ ఇచ్చారు. అయితే ఒక పేపర్లో ఒక ఉదాంతం పడ్డది. అది వాస్తవమా కాదా, పేపర్ 1 సబ్జెక్ట్ లీక్ అయింది అనేది పడ్డది. మరి దాని గురించైనా మరి ఆపింది, మరి కరెక్టే లీక్ అయిందా, లీక్ కాలేదా, మరి రిజల్ట్ నిజానికి సిబిటి పేపరు పిల్లవాడు బయటకు వచ్చినాక రిజల్ట్ రిలీజ్ చేయవచ్చు. కరెక్ట్ కండక్ట్ చేయదలుచుకుంటే పిల్లవాడు బయటకు వచ్చినాక రిజల్ట్ రిలీజ్ చేయవచ్చు. ఆంధ్ర ఎగ్జామ్ ఓకే చేసిన తర్వాత బయటకు వచ్చినాక 1 అవర్లో, విత్ ఇన్ the 1 hour ఇవ్వవచ్చు. లేట్ అవుతుంటే ఏదేదో అనుమానాలు వస్తుంటుంది, ఏదేదో డౌట్ వస్తుంటుంది. పిల్లలు కూడా నిజానికి వాళ్ళకు వాళ్ళ కొడుకులు బిడ్డలు ఉంటే తెలుస్తుంది. ఎందుకంటే సంవత్సరాల కాలంగా వెయిట్ చేసి ఇవాళకే స్టేట్ బైఫర్గేట్ అయ్యి దీంతో ఏ నోటిఫికేషన్ లేక పిల్లల వయసు పెరిగిపోయింది, అప్పటికే అయిపోయింది. నెక్స్ట్ ఈ కథకు ఇప్పుడు ఈ నోటిఫికేషన్లకు అది ఎప్పుడు వస్తుందో, ఎప్పుడవుతుందో, ఏమవుతుందో, ఆ రిజల్ట్ ఎప్పుడో తెలియని పరిస్థితికి వచ్చింది. ఫోన్ చేస్తే ఆన్సరింగ్ ఉండదు, ఎందుకంటే దానిలో మాకేం కుటుంబ సభ్యులు లేరు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో. ఫోన్ చేస్తే వస్తుంది. పాపం దీని గురించే పెట్టుకున్న వాళ్ళు, ఎందుకంటే కంప్యూటర్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉన్నది, వాళ్ళు అది ప్రిపేర్ అవుతారు, వచ్చింది అంటే ప్రిపేర్ అవుతారు, రాలేదు అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు.
అందరు దీని మీదే కూర్చోలేరు కదా, వాళ్ళకి ఎంత టైం వేస్ట్. ఇప్పటికే నాకైతే పిల్లలు ఫోన్ చేస్తుంటే నాకైతే అయ్యో ఏంది, ఏం చెప్పాలి వీళ్ళకు, ఏం చెప్పాలని. ఒక పేపర్ మరి అది లీక్ అయింది అన్నటువంటి ఒక పేపర్లో వార్త వచ్చింది. మరి దానికి ఆన్సర్ కరెక్టేనా, మరి లీక్ అయిందా కాలేదా, మరి ఏమైంది అది? మరి అయినట్లయితే అయిపోయింది ఎగ్జామ్ క్యాన్సిల్ అని చెప్పండి, లేదా ఉన్నది అంటే రిజల్ట్ అని చెప్పండి. ఏదో ఒకటి చెప్తే పిల్లలు పాపం పిల్లలన్నా దాన్ని ఏంది వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు కదా. సంవత్సరం సంవత్సరం దాటిపోవడం అంటే నిజానికి రాజకీయం ఉన్నంత ఫాస్ట్గా ఎగ్జామినేషన్ కండక్ట్ లేదు. చూడండి, కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, ఆల్రెడీ పదవడి పేరు, ఇంకో 3.5-4 సంవత్సరాలు అయితే వాళ్ళ ప్రభుత్వం కూడా అయిపోతుంది. తెలంగాణ కూడా అంతే, ఇంకో 3.5 సంవత్సరాలు అయిపోతుంది. ఇంకా 3.5 ఇయర్స్ అంతే, 5 ఇయర్సే కదా. రోజు రోజు ఎంతలా గడిచిపోతుంది. ఆడ ఆల్రెడీ ఇప్పటికి సంవత్సరం అయింది, ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఇంకా లాస్ట్ సంవత్సరం లాస్ట్ ఇయరే కదా. కావున మిత్రులారా, వేస్తనో రిజల్ట్ ఈ మంత్లో రావచ్చు, లేకపోతే ఎగ్జామ్ దాని దారి అది ఎత్తుకుంటుంది. ఇక లేట్ అవుతుంటే ఏమవుతుంది, అనుమానాలు దాగుతుంది. నేను అప్పుడే పేపర్లో పడ్డప్పుడే చెప్తూ వార్త చూద్దాం మరి. ఎందుకంటే సిస్టమ్ నుంచి ఏది లీక్ అయినా తెలుస్తుంది. మీరు బ్యాంకులో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ సిస్టమ్స్ను ఎవరైనా ముట్టుకున్నారా అని చూసుకుంటారు ఫస్ట్. ఏదైనా ఎగ్జామినేషన్ ఎక్కడి నుంచి అయితే సర్వర్ ఉందో ఆ సర్వర్ నుంచి వెళ్ళినటువంటి దాన్ని చెక్ చేసుకుంటారు వాళ్ళు. ఏమైనా దీన్ని ఎవరైనా ముట్టుకున్నారా, వాళ్ళు తప్ప, ఆపరేటర్ తప్ప ఎవరైనా ముట్టుకున్నారా, దీనికి ఏమైనా పోయిందా ఇన్ఫర్మేషన్. ఎందుకంటే సిస్టమ్ చెప్తుంది, ఒక్క ఇన్ఫర్మేషన్ ముట్టుకున్నా సిస్టమ్ చెప్తుంది. మనం ఓన్లీ సిస్టమే వాడుతున్నాం, దాని లోపల ఉన్నటువంటి సాఫ్ట్వేర్ చెప్తుంది, ఖచ్చితంగా చెప్తుంది. ఒక్క టచ్ చేసినా, ఎవరైనా దొంగలించినా, ఒక్క ఇన్ఫర్మేషన్ దానికి వెళ్ళి కాపీ జరిగినా, ఎన్ని ప్రింట్లు ఇచ్చిందో చెప్తుంది కూడా, ఎన్ని షేర్లు అయినా చెప్తుంది కూడా. అంటే అంత టెక్నాలజీ పెరిగింది, అంత అనుకున్నంతగా మనం ఊహించినంత కంప్యూటర్ ఈజీ కాదు. దానికంటే ఒక పగడ్బందీ వ్యవస్థ ఉంటుంది. మరి ఆ వ్యవస్థ అయినా కానీ వీళ్ళు నిజానికి మరి ఏమన్నా ఉందా, మరి జరిగిందా జరగలేదా, మరి రిజల్ట్ ఎప్పుడు అయినట్లయితే ఒక్కసారి ఆలోచించాలి. February 9, 2024 notification, 24 notification, 18 పోస్టుల నోటిఫికేషన్. ఇది ఒక చిన్న నోటిఫికేషన్, 18 పోస్టులది, 18 నోటిఫికేషన్. తొందర ఫిలప్ చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ మంచి పేరు, అందరికీ మంచి పేరు వస్తుంది. ఆ పిల్లలు కూడా ఏంటంటే అయిపోయిందిరా బాబాని, ఎందుకంటే బతికింది కాదా సచ్చిందా ఏదన్నా కూడా తెలవాలి కదా. రిజల్ట్ వస్తే నిర్ణయించుకుంటారు పిల్లలు. నువ్వు ఫిలప్ చేసి ఎప్పుడైనా ఫిలప్ చేసుకోండి, అది ఉందా లేదా అనే సంగతి. ఎందుకంటే అత్యధికంగా ప్రిపేర్ అయిన వ్యక్తుల మధ్య పోటీ ఏదో 1-2 పోస్టుల మధ్య కాదు కదా, ఇద్దరి మధ్య ముగ్గురు మధ్య పోటీ కాదు కదా, అనేక మంది మధ్య పోటీ, కాంపిటీషన్ అట్లా పెరిగి ఉన్నది. కొంతమందికి అంటే వాళ్ళకు ఉత్కంఠభరితంగా ఉన్నారు పిల్లలు, ఎవరికైనా ఉంటుంది ఆ విషయంలో ఉంటుంది. వస్తే లైఫ్ సెట్ అవుతుంది, ఫ్యామిలీ సెట్ అయిపోతుంది అనే విధంగా ఉన్నది. కావున రిజల్ట్ను వీలైనంత తొందరగా ఇవ్వవలసిందిగా, ఓకేనా. ఈ మంత్ నిజానికి ఇప్పుడు ఆల్రెడీ డిఎస్సి అయిపోతుంది, July 6th వరకు ఆల్ ఎగ్జామినేషన్స్ కూడా మొత్తం క్లోజే. వాళ్ళ బోర్డు ఆ బోర్డు వేరే. నెక్స్ట్ జేఎల్ డిఎల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, అది పబ్లిక్ సర్వీస్ కమిషన్ కింద. ఇది జస్ట్ సిబిటి పేపరు, ఏదో ఓఎంఆర్ అంటేనో అయ్యో ఓఎంఆర్లో ఏమైనా డ్యామేజ్ అయినాయా అని చూసుకోవచ్చు కదా, ఆయన ఉంటాయి. తను ఇక్కడ అటువంటిది ఏం లేదు, సిబిటి పేపర్లో అటువంటిది ఏం తావులేదు అసలు. జస్ట్ అది ఆల్రెడీ సెట్ చేసి పెట్టి ఉంటుంది, హైయెస్ట్ టాపర్ మొత్తం సెట్ చేసి పెట్టి ఉంటుంది. సాఫ్ట్వేర్ ఆ విధంగా ఉంటుంది. నిజానికి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ మాత్రం ఓకేనా, అది అట్లాంటి ఒక మంచి సాఫ్ట్వేర్ పెట్టింది, మంచి ఎగ్జామినేషన్ సాఫ్ట్వేర్. కానీ దాని ఇక మరి ఏంటంటే చేయదలుచుకున్నాడు ఏం చేసినా చేయవచ్చులే కానీ ఓకేనా, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తప్పు జరగంగా దీన్ని ఎవడు ఏడ్చిండు. కావున మిత్రులారా, ఇది ఈ మంత్ ఎండింగ్ వరకైనా రావడానికైనా సిద్ధంగా ఉంటుంది. దీన్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా పోతుంది ఇన్ఫర్మేషను. ఎందుకంటే పిల్లలు సఫర్ అవుతున్నారంటే అది లాస్ట్కు ఇండైరెక్ట్గా ప్రభుత్వానికి సఫరే అనుకుంటాం, కానీ ప్రజలు సఫర్ అవుతున్నారంటే ప్రభుత్వం సఫర్ అవుతున్నట్టే. ఎప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టినా విద్యాలోకాన్ని ఇబ్బంది పెట్టద్దు, లోకం ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే వాళ్ళు ఒక విద్యావంతులు, వాళ్ళని ఇబ్బంది పెట్టవలసిన అవసరం లేదు. అది ఎప్పుడు వస్తుందో రిజల్ట్ అనే పేపర్లోనే పడాలి ఇమీడియట్గా. ఈ డేటు గీత ఆ ఇచ్చేనాడు చెప్తే అయిపోతుంది, ఇది ఎగ్జామినేషన్, ఇది రిజల్ట్ డేటు, ఇది రిక్రూట్మెంట్ డేట్ అని ఇచ్చేస్తే చూడు ప్రభుత్వం ఎంత క్లియర్గా ఏర్పడ్డదో, ఎలక్షన్ కమిషన్ ఎంత క్లియర్గా ఏర్పరిచిందో. మరి అట్లే రిక్రూట్మెంట్ కూడా అట్లే జరగాలి, ఉద్యోగ రిక్రూట్మెంట్ కూడా అట్లే జరగాలి. కావున ఏదైనా ఒక విషయం ఈ మంత్లో కంపల్సరీ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. దీన్ని షేర్ చేయండి, అవసరమైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఫోన్లు చేయండి. రిజల్ట్ ఎప్పుడు, రిజల్ట్ ఎప్పుడు, దెబ్బకి ఏం చేస్తారు అదన్నా చెప్తారు విషయం. ఇది ఎప్పుడు వస్తుంది, మరి ఎందుకు ఆగబడ్డది అనే విషయం అన్న. ఎందుకంటే ఒక్క మైనస్ అయితే కనబడ్డది, ఒక మైనస్ ఉత్తగా రాదు వార్త, పొగలేంది అంటే మరి అది కరెక్టేనా వాస్తవమా కాదా. మరి రిజల్ట్ ఇచ్చిన తర్వాత వస్తే అది ఇంకా ఇబ్బంది అవుతుంది. కావున ఏదైనా కానీ ముందు జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ఫ్లైట్ చూసినామా, వాడు ముందే పెట్టిండు, ఈ ఫ్లైట్ చెత్త ఫ్లైట్ రన్ పెట్టిండు వాడు. పెట్టినప్పుడు మరి ఎయిర్ ఇండియాకే పెట్టిండు వాడు, ఎక్స్లో పెట్టిండు వాడు. పెట్టిన మెసేజ్ పెట్టినప్పుడు ఏం చేయాలి, ఇమీడియట్గా ఆగండి మరి దాన్ని ఒకసారి ఏమైనా రిపేర్ ఉందా చూడండి ఒకసారి, ఒక ఫాల్ట్ వచ్చింది మెసేజ్ వచ్చింది, ఒక ఫాల్ట్ మెసేజ్ వచ్చింది, స్విచ్ ఆఫ్ అయిందా, ఫ్యూయల్ స్విచ్ ఆఫ్ అయిందా, ఏడ ఆఫ్ అయిందా అన్న సంగతి ఇంటికి అందరూ పోయేటప్పుడు అమ్మాయి చెప్తే జాగ్రత్త బిడ్డ అంటే ప్రతి క్షణం పోయేటప్పుడు జాగ్రత్త అని చెప్పింది అంటే ప్రతి క్షణం మనం జాగ్రత్త అని చూసుకుంటూ వెళ్ళాలి. ఒక మెసేజ్ వచ్చినప్పుడు ఏం చేయాలి, మెసేజ్ అలర్ట్ కావాలి, మరి ఏమైనా టెక్నీషియన్ ప్రాబ్లం ఉందా ఏమైనా ఉందా అని చూసుకోవాలి ఫ్లైట్. ఒక మెసేజ్ వచ్చినప్పుడు కూడా దానికి ఇమీడియట్గా దానికి ఆన్సరింగ్ ఏంటిది ఏం కాదు అనేది. రెండోది, మంచి వార్త అయినా చెడు వార్త అయినా క్లియర్గా చెప్పాలి. నేను నా దగ్గర గొప్పతనం ఏంటంటే నేను చెప్తా ఎస్ are no, రెండే విషయాలు. ఏ పిల్లలు ఫోన్ చేసినా ఎవరికైనా ఎస్ are no, అవుతుందా కాదా, మధ్య రకంగా విషయమే ఉండదు, అయితే రావాలి అయితే లేకపోతే కాదు, ఈ రెండు విషయాలే. కంప్యూటర్ అంటేనే అక్యురెన్స్ కోరుకుంటుంది. మనం కూడా ఏదైనా అక్యురెన్స్లో ఉండాలి. కావున మిత్రులారా, ఎస్పెషల్గా దీని మీద కూర్చున్న వాళ్ళు కంప్యూటర్ ఎఫిషియన్సీ చదవండి. ఇంకొక విషయం చెప్తున్నా, ఎప్పుడైనా రిజల్ట్ అనేది 100% బయటకు వచ్చేంత వరకు సబ్జెక్టు కూడా వోలటైల్ చేయకండి, వోలటైల్ చేయకండి. ఎందుకంటే కొన్ని సందర్భంలో ఏం జరుగుతుందో, ఏ పరిస్థితులు జరుగుతాయో, అందుకు 100% గోల్ అయ్యే వరకు కూడా. అంటే ఒకవేళ డ్రా అయింది మ్యాచ్ మళ్ళీ పెట్టారు అనుకోండి, మనం ఆడాలి కదా మళ్ళీ మ్యాచ్ కదా, మళ్ళీ ఆడాలి కదా, మళ్ళీ మ్యాచ్ ఏదైనా వర్షాకాలం వల్ల ఏమైనా ఇబ్బంది జరిగింది అనుకోండి, ఆడాలి కదా కదా. అంటే జరగద్దు అని చెప్తున్నా, కోరుకుంటున్నా, జరగద్దు. పిల్లలు ఎప్పుడు కానీ నా ఉద్దేశంలో పిల్లలు సఫర్ కావద్దు, పిల్లలు సఫర్ కావద్దు. ఏదో మా దగ్గర ఉన్నటువంటి సర్వీస్ చేద్దామని కోరుకుంటా, ఓకేనా. కానీ దాన్ని ఒక్కసారి సర్వీస్ చేయాలని కోరుకుంటాం, కానీ ఎగ్జామ్లు అన్ని ఇబ్బందులు జరగాలని ఎప్పుడు నిజానికి అటువంటి ఉద్దేశం కూడా ఉండదు కూడా, ఓకేనా. కానీ నేను అంటున్నా, ఎందుకైనా మంచిది, దేనికైనా రెడీగా సిద్ధంగా ఉండాలి, ఓకేనా. గోల్ 100% గోల్ అయి రిజల్ట్ వచ్చేంత వరకు కొంచెం అరే దాన్ని మొత్తమే డిలీట్ కొట్టినట్టు కొట్టద్దు అని చెప్తున్నాను మిత్రులారా మీకు, ఓకేనా. మంత్ ఎండింగ్ లేదా ఓకేనా జూలై ఫస్ట్ వీక్ వరకైనా ఖచ్చితంగా రిజల్ట్లో ఉంటుంది, రిజల్ట్ ఉంటుంది, లేదా ఏ విషయంలో చెప్తారు, రెడీగా ఉండండి. అయిపోయినట్టే ఆల్మోస్ట్ అలాగే నోటిఫికేషన్లు జేఎల్ ఎగ్జామ్ డేట్ తోటి జూలైలో స్టార్ట్ అయినటువంటి జేఎల్ ఎగ్జామ్స్ తోటి ఇక నోటిఫికేషన్లు ఇక లేవు, బాకీ లేవు మనకి. మళ్ళా కొత్త ప్రభుత్వం ఇచ్చే నోటిఫికేషన్లే, ఆల్రెడీ డిఎస్ అయిపోతుంది, ఓకేనా. నెక్స్ట్ 13 నుంచి, జూలై 13 నుంచి జేఎల్, డిఎల్, పిఎల్ ఎగ్జామ్స్ ఉన్నాయి మిత్రులారా. అవి అయిపోతే ఇక నోటిఫికేషన్లు, విద్యా నోటిఫికేషన్ మన దగ్గర ఇప్పుడైతే లేవు, ఓకేనా. అవి మళ్ళీ కొత్త ప్రభుత్వం క్యాలెండర్ కింద, జనవరి క్యాలెండర్ కింద ఇస్తే తప్ప లేదు అని చెప్తున్నా. ఏమున్నా జూలై ఆగస్ట్ వరకు టోటల్ ఫుల్ఫిల్ అవుతుంది. ఎందుకంటే ఆగరు నోటిఫికేషన్లు అనేటివి. ఇప్పుడు ఏంటంటే కొంతమంది జేఎల్ ప్రిపేర్ అవుతున్నారు, డిఎస్లో కొంతమంది ప్రిపేర్ అవుతున్నారు, దానివల్ల కొంత వాళ్ళని వదిలిపెట్టారు. కానీ నిజానికి పూర్తిగా డిఎస్సి అయిపోయినా, పూర్తిగా జేఎల్ అయిపోయినా ఆస్పిరెంట్స్ ఎవరు ఆగరు. మా రిజల్ట్ ఏందని నా మీద కాదు, ఎవరైతే కండక్ట్ చేసారో వాళ్ళ మీదకి ఫోన్లతోటి, మెసేజ్తోటి, మెయిల్లతోటి పెడతారు, ఓకేనా. కావున మీకు ఇంకొకటి ఉన్నది, మీకు అంత అయిపోయింది grade 2 analyst exam result కాదు, కంప్యూటర్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉన్నది. మరి కంప్యూటర్ యొక్క చదవాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నా. మరి ఒకవేళ సెలెక్ట్ అయిందనుకో, లేదా మీరు జేఎల్కు ఉంటే జేఎల్ చదవండి, లేదా టీఆర్టీ డిఎస్సి కాకుంటే పీజీటీకి ఉంటే వాటిని చదవండి అని చెప్తున్నా, ఓకేనా. ఏమున్నా మంత్ ఎండింగ్ ఆర్ జూలైకి క్లోజ్, ఓకేనా. Thank you మిత్రులారా, ఓకేనా. నేను నా దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా ఇమీడియట్గా నేను మీకు తెలియపరచడానికి సిద్ధంగా ఉన్నా.
ఓకేనా? మంచి వార్త అయినా చెడు వార్త అయినా. ఓకేనా? Thank you అందరికీ. అయ్యో సార్ ఏం చెప్పట్లేదు అని చెప్పట్లేదు అనుకోకండి. కెమిస్ట్రీ, బయాలజీ, బయోకెమిస్ట్రీ ఆ 18 పోస్టులలో ఎన్విరాన్మెంటల్ వాళ్ళు 18 పోస్టులలో మీకు రావాలని కోరుకుంటున్నా. 100% హార్డ్ వర్క్ చేసి ఉండి 100% మనసు పెట్టిన వ్యక్తికి పక్కా వస్తుంది. 7 ఓపెన్లు ఉన్నవి, 2 ఈబీడబ్ల్యూఎస్లు ఉన్నవి, 2 బీసీఏలు ఉన్నవి, 2 ఎస్సీలు ఉన్నవి. మిగతా క్యాస్ట్లో ఒక్కొక్క పోస్ట్ ఉంది, ఒక్కొక్క పోస్ట్ ఉంది. ఓకేనా? మంచి పోస్టు, గ్రేడ్ 2 అనలిస్ట్ పోస్టు, నిజానికి మంచి పోస్టు, గ్రూప్ 2 పోస్టు కన్నా మంచి పోస్ట్ అని చెప్తున్నా. ఓకేనా? మీ దానికి మీరే రాజులు, జైలు పోస్ట్ కన్నా మంచి పోస్ట్ మిత్రులారా. ఓకేనా? ఏది వచ్చినా ఒక ఉద్యోగం కొట్టండి, సాధించండి అని చెప్తున్నా. Thank you అందరికీ. ఓకేనా? Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.